Mangalagiri గణపతి నగర్లోని వీజే డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, జిల్లా ఉపాధి కల్పన సిడాట్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాలో 10 కంపెనీలు పాల్గొన్నాయి. యువత పెద్ద సంఖ్యలో హాజరైంది. ఈ జాబ్ మేళాలో 192 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా, వారిలో 86 మందికి వివిధ కంపెనీల్లో కనిష్టం 13,000 రూపాయల నుండి గరిష్ట వేతనం 30,000 వరకు ఉపాధి పొందటం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో వీజే డిగ్రీ కళాశాల secretary correspondent Pragada Rajasekhar, employment office నుంచి JEO K Ramadevi, YP ఈ హారిక సౌగంధి, డిఎస్డిఓ కె సంజీవరావు, డిపిఓ పి ఈశ్వర్ పాల్గొన్నారు. ఉద్యోగార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ ఫ్రెషర్స్ కి జాబ్ మేళా ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. డిగ్రీ పూర్తయ్యాక ఒకటి రెండేళ్లు ఉద్యోగ అన్వేషణలో ఉన్న యువత యువకులు ఏ కంపెనీలో చేరాలన్నా సాధారణంగా ఉద్యోగ అనుభవం అడుగుతారని వారు పేర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో ఇటువంటి జాబ్ మేళాల్లో ఉద్యోగాలకు ఎంపికైన వారు వేతనాల గురించి ఆలోచించకుండా చేరినట్లయితే ఎక్స్పీరియన్స్ వస్తుందని, తద్వారా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగడానికి సోపానాలుగా ఉంటాయని పలు ఉదాహరణలతో యువతకు దిశానిర్దేశం చేశారు. తొలుత హాజరైన యువత యువకులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. జాబ్ మేళాకు మొత్తం 10 కంపెనీలు హాజరయ్యాయి. వరుణ్ Motors, Tata capital limited, Shriram man power, MGT services, SR lab private limited, on EME technology solutions, Apex software solutions, KL group, Amazon warehouse, కాన్విజీనియస్, రామచంద్ర brothers furnitures, Rudra corporate services వంటి కంపెనీలు హాజరయ్యాయి. విద్యార్హతలు 10 inter, ITI, diploma, degree, professional degree, PG వంటి కోర్సులు చేసిన వారికి వివిధ ఉద్యోగాలు కల్పించేందుకు ఆయా కంపెనీలు ముందుకొచ్చాయి. Sales advisors, store managers, field sales officers, formatting analyst, cashier, R&D operators, field executives, telecallers, assistant technicians, painters, drivers వంటి వివిధ పోస్టులకు ఆయా కంపెనీలు ఇంటర్వ్యూలు నిర్వహించాయి. 13,000 నుంచి 30,000 వరకు ప్రారంభ వేతనాలు ఇవ్వనున్నట్లు ఆయా కంపెనీల ప్రతినిధులు వెల్లడించారు. ఈ జాబ్ మేళాకు ఫ్రెషర్స్తో పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు కూడా హాజరయ్యారు. జాబ్ మేళాకు వీజే డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ నాదెండ్ల శ్రీనివాసరావు, వైస్ ప్రిన్సిపల్ లక్ష్మి, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది సహకారం అందించారు.
అందరికీ కూడా వీజే డిగ్రీ కాలేజ్ తరపున welcome చేస్తున్నాం. మరి ఈ రోజున ఏపీఎస్ఎస్డిసి తరపున మనం ఒక మినీ జాబ్ మేళాని ఇట్లా వీజే డిగ్రీ కాలేజీలో కండక్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు ఒక్క నిరుద్యోగి కూడా ఉండకూడదనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది. మరి చదువు కంప్లీట్ అయిపోయిన వెంటనే, అది 10th అన్నా కానివ్వండి, ఇంటర్మీడియట్ అనే కానివ్వండి, డిప్లొమా కోర్స్ కానివ్వండి, డిగ్రీ, పీజీ, ఎవరైనా సరే ఎక్కడా కూడా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ప్రొఫెషన్లో వాళ్ళు సెటిల్ అవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో కంపెనీస్నే మన దగ్గరికి తీసుకునే వచ్చేటువంటి ఒక మంచి సంప్రదాయం ఈ రోజున మనకి జరుగుతూ ఉంది. సాధారణంగా డిగ్రీ కాలేజెస్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ చదువు కంప్లీట్ అయిన తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్స్ మనం చూస్తూ ఉంటాం. ఆఫ్ క్యాంపస్లో ఉండేటువంటి ఉద్యోగాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. కానీ అటువంటి సందర్భాల్లో అవకాశాలు మన దగ్గరికే వెతుక్కుంటూ వచ్చి మన ఫుట్ స్టెప్స్ దగ్గరకు వచ్చినప్పుడు వాటిని మనం కరెక్ట్గా సద్వినియోగం చేసుకోగలగాలి. మా స్టూడెంట్స్ అప్పుడప్పుడు ప్లేస్మెంట్స్ సెలెక్ట్ అవుతూ ఉంటారు. గత సంవత్సరం ఇట్లాగే ఒక 15 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు బెంగళూరులో 25,000 శాలరీతో. అయితే వాళ్ళలో ఒక్కళ్ళు కూడా జాయిన్ అవ్వలేదు. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి కారణం ఏంటంటే బెంగళూరు లాంటి సిటీస్లో మనకి అంత శాలరీ వర్కౌట్ కాదని చెప్పి చెప్తున్నారు. మరి యాక్చువల్గా ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఇక్కడ వచ్చినటువంటి కంపెనీలు అన్నీ కూడా మనకి అరౌండ్ ఒక 20 to 30 kilometres రేడియస్లో ఉన్నటువంటి కంపెనీసే. మరి సిటీస్లో ఒక 30,000 40,000 వచ్చిన దానికన్నా మన దగ్గరలో మనకి ఇంటి దగ్గర భోంచేసి వెళ్ళగలిగేటువంటి డిస్టెన్స్లో ఉండేటువంటి కంపెనీస్లో ఒక 15,000 to 20,000 వచ్చినా కానీ మనం ఒక 5,000 మనం సేవ్ చేసుకోగలుగుతూ ఉంటాం. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా ఇంతకు మించి బెటర్ జాబ్ వచ్చినప్పుడు దానికి మీరు మైగ్రేట్ అవ్వచ్చు. ప్రస్తుతానికి జాబ్లెస్గా ఉండేవాళ్ళు ఎవరైనా సరే అది చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్లో మీరు సెటిల్ అయ్యే విధంగా కనుక ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. పెద్ద పెద్ద కంపెనీస్ ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ లేకుండా తీసుకోవట్లేదు. కాబట్టి అది చిన్న కంపెనీయా పెద్ద కంపెనీయా, తక్కువ దూరంలో ఉందా ఎక్కువ దూరంలో ఉందా, అలాగే తక్కువ శాలరీయా, ఇటువంటి ఏ మీమాంసలు మనసులో పెట్టుకోకుండా మన కాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి అవకాశాన్ని అధికారులే మన దగ్గరకు వచ్చి అవకాశాలు కల్పిస్తున్నటువంటి సందర్భాన్ని చక్కగా వినియోగించుకోండి. స్టూడెంట్స్ కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళు చక్కగా ఈ ఇప్పుడు వచ్చినటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గర దగ్గర 10 కంపెనీస్ దాకా వచ్చినాయి. సుమారుగా 200 పైన ఉద్యోగాలు ఈ రోజున ఇవ్వబోతున్నారు. మరి కొంతమందికి చక్కగా ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ వస్తుంది, మరి కొంతమందికి మంచి అవకాశాలు వస్తున్నాయి. వీళ్ళందరికీ కూడా చక్కగా ఈ వీజే కాలేజీ వేదికగా ఉండటం అనేది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఇక్కడ ప్లేస్మెంట్ అయినటువంటి చాలామంది ఇంతకుముందు మా స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. చక్కగా ఇటువంటిది మీకు మంచిగా కలిసి వస్తుందని, మీ భవిష్యత్తు ఇంకా మంచి ఉన్నతంగా ఉంటుందని ఆశిస్తూ thank you very much.
అంటే గతంలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి అని రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు. కానీ ప్రస్తుతము ఆ ఆ పద్ధతి మారిపోయి ప్రైవేట్ ఉద్యోగాలే ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా చేయడం జరుగుతుంది, రిక్రూట్ చేయడం జరుగుతుంది. మేము ప్రతి ఒక్క మా దగ్గర ఉన్న, మా జిల్లాలో ఉన్న ఎంప్లాయర్స్ అందరితో కూడా మేము ఎప్పుడూ కూడా నిరంతరాయంగా వాళ్ళతో మంచి సంబంధాలు మేము ఏర్పరచుకుంటూ వాళ్ళకి మెయిల్స్ ద్వారా మేము వేకెన్సీస్ అడుగుతూ ఉంటాము. వాళ్ళు మాకు మెయిల్స్ ద్వారా తెలియజేసినప్పుడు మేము వచ్చిన వేకెన్సీస్ అన్నిటి కూడా ప్రతి నెల కూడా ఫిల్ చేయడానికి చూస్తూ ఉన్నాము మా ఎంప్లాయ్మెంట్ ద్వారా. అయితే ఇందులో ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఈ సంవత్సరం వచ్చిన మార్పుల గురించి ఏంటంటే, ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి వెళ్ళి మీరెవరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన పని లేదు. అందరూ కూడా వెబ్ పోర్టల్ ద్వారానే ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కానీ, రెన్యువల్ కానీ, యాడింగ్ కానీ, మోడిఫికేషన్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ చేసుకోవచ్చు. దానికి ఒక పోర్టల్ ఏంటంటే, పోర్టల్ మీరు విజిట్ చేసినప్పుడు మీరు దాని ద్వారా ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దానిలో employment.ap.gov. అని మీరు ఆ వెబ్ పోర్టల్ని సందర్శించినప్పుడు మీరు దాని ద్వారా మీరు ఎగ్జిస్టింగ్ కార్డు హోల్డర్ అయి ఉన్నట్లయితే మీరు రెన్యువల్, యాడింగ్ చేసుకోవాలి. లేదా కొత్తగా చేసుకోవాలైతే న్యూ రిజిస్ట్రేషన్ కింద మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ 10th class ప్రకారం మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం సబ్మిట్ చేసి అన్నీ కూడా పీడిఎఫ్లో మీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా దానిలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత జేపీజీలో మీ ఫోటో సైన్ కూడా మీరు అప్లోడ్ చేసి మీరు మీ ఇంటి దగ్గర నుంచే మీ ల్యాప్టాప్ ద్వారా లేదా సెల్ ద్వారా కూడా మీరు సబ్మిట్ చేస్తే మేము వితిన్ 24 అవర్స్లో మీకు ఎంప్లాయ్మెంట్ కార్డు, అది రెన్యువల్ కానీ, యాడింగ్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జరిగే జాబ్ మేళాలన్నీ కూడా అందులో మేము అప్లోడ్ చేస్తాము. ఎక్కడ ఏ ప్లేస్లో మన స్టేట్లో ఏ జాబ్ మేళా జరుగుతుంది, దానికి వెన్యూ ఎక్కడ, ఏ ఏ ఎంప్లాయర్స్ వస్తున్నారు, ఏ కంపెనీలు వస్తున్నాయి, వాటికి మరి శాలరీ ఎంత వస్తుంది, జాబ్ రోల్ ఏంటనే విషయాలన్నీ కూడా మీరు ఆ ఎంప్లాయ్మెంట్ పోర్టల్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ ఎంప్లాయ్మెంట్ పోర్టల్ని అందరూ ఖచ్చితంగా నోట్ చేసుకొని ఈరోజే అందరూ కూడా దానిలో రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి కోరుతున్నాను ఈ సందర్భంగా.
చాలామంది మనం ఇప్పుడు వస్తుంది ప్రైవేట్ జాబ్స్కి ఇంటర్వ్యూకి వచ్చాం, అవునా? మళ్ళీ మనము బయట ఇండివిజువల్గా మన ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళాలంటే ఎక్స్పీరియన్స్ అడుగుతారు, అవునా కాదా? ఎక్స్పీరియన్స్ అడుగుతారు. ఎక్కడైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏ కంపెనీ అయినా సరే ఎక్స్పీరియన్స్ మ్యాండేటరీగా అడుగుతారు. కావాలంటే పేపర్లు అన్నీ వెరిఫై చేయండి. సో ఎక్స్పీరియన్స్ రావాలంటే ముందు నువ్వు పని చేయాలి కదా. సో నువ్వు పని చేస్తేనే నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో నాకు అది వచ్చినప్పుడే చేస్తాము అనుకుంటే మటుకి మనం ఇబ్బంది పడతాం. సో మనకి ఏదైనా సరే మనం ఎడ్యుకేషన్ అయిపోయినాక ఒక సంవత్సరం 2 ఇయర్స్ ఖాళీగా ఉన్నా అంటే ఈ 2 ఇయర్స్ ఏం చేసామని హెచ్ఆర్ రైట్ చేస్తారు ఏ కంపెనీకి మనం ఫిజికల్గా వెళ్ళినప్పుడు. సో ఈరోజు ఆ సిచ్యువేషన్స్ మన అందరికీ రాకూడదని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు AP State Skill Development Corporation, employment department and CDAP department, ఈ మూడు డిపార్ట్మెంట్ కొలాబరేషన్తో మీ అందరికీ ఎక్కువ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నిరుత్సాహపడొద్దు. చిన్నదైనా పెద్దదైనా ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ చేశారంటే మీకు ఎక్స్పీరియన్స్ గైన్ అవుతుంది. సో దాని తర్వాత మీకంటూ ఒక నెట్వర్క్ అనేది అక్కడ బిల్డ్ అవుతుంది. మీకు కొంతమంది పరిచయం అవుతారు, చాలా కంపెనీస్ వస్తాయి, మీకు ఎక్స్పీరియన్స్ తగ్గట్టు కంపెనీస్ నుంచి ఆఫర్స్ వస్తాయి. సో మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళవచ్చు.
Myself Venkat, HR from Apex Solutions Limited. Apex Solutions Limited అనేది US based BPO non voice ITS company అండి. ఇది గుంటూరు, విజయవాడ లొకేషన్స్లో ఉంది. ఇప్పుడు మాకు రిక్వైర్డ్ పొజిషన్ వచ్చేసి జూనియర్ ఫార్మాటింగ్ అనలిస్ట్ అనేది. దీనికి బీటెక్, మంచి పర్సంటేజ్ ఉంటే బీఎస్సీ, అదర్వైజ్ ఎంఎస్సి, ఎంసీఏ వాళ్ళని తీసుకుంటాం. మాది 25 ఇయర్స్ నుంచి ఉన్న కంపెనీ, షిఫ్ట్ సిస్టంలో ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ అన్ని ఇంటర్వ్యూ రౌండ్లో చెప్తా. All the best.
Private limited. ఇది ఎన్బిఎఫ్సి కంపెనీ, పర్సనల్ సంబంధించింది. మాకు వచ్చేసి గుంటూరు, కృష్ణా డిస్టిక్లో ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కావాలి. ఈ శాలరీ స్టార్టింగ్ వచ్చేసి 50,000 స్టార్ట్ శాలరీ. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే కనుక.
మాది Shriram Man Power Management Service, Astratech Steels Private Limited, MNC industry, Sri City, Sullurpeta దగ్గరలో ఉంది, తడా దగ్గరలో. దానికి 10th, ITI, inter, diploma, BTech, any degree వాళ్ళు కావాలి. స్టార్టింగ్ 18,000 ఇస్తాం. డైరెక్ట్ కంపెనీ ఆన్ రోల్ ఎంప్లాయీస్గా తీసుకుంటాం. 6 మంత్స్ ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్లో కూడా శాలరీ ఇస్తాం. అందరికీ production, manufacturing industry, production operator designation different ఉంటాయి. అలాగే హైదరాబాద్ చౌటుప్పల్లో SR Laboratories pharma company, bulk drug manufacturing industry, 10th, inter, ITI, any degree, BTech పిల్లలు కూడా కొంతమంది రిక్రూట్ చేయాలనుకుంటారు. అది on roll job, 1 year bond, government job, bond break ఉంటుంది. Thank you all of.
పేరు అజయ్. I'm representing Convegenius. ఇక్కడ చూసుంటారు. సో కాన్విజీనియస్ అని ఎవరైనా ముందు విన్నారా? పేరు తెలీదా? యూపీఐ తెలుసా మీ అందరికీ? ట్రాన్సాక్షన్స్ చేస్తుంటారు కదా యూపీఐలో, ఫోన్పే, గూగుల్ పే. ఎన్ని ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి ఎవరికైనా ఐడియా ఉందా? డైలీ క్లోజ్ టు 300 మిలియన్ అండి. అంటే రోజు 30 కోట్ల ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి. వాల్యూ ఎంతైనా అవ్వచ్చు. 10 రూపాయలకైనా మనం 10 రూపాయల వస్తువు కొన్న యూపీఐ చేస్తున్నాం కదా. సో అలాగే కాన్విజీనియస్కి స్విఫ్ట్ చాట్ అనే యాప్ ఉంది. దాంట్లో 100 మిలియన్ ట్రాన్సాక్షన్స్ అవుతాయండి ఎవ్రీడే. 100 మిలియన్ మెసేజెస్ ఎక్స్చేంజ్ అవుతాయి బిట్వీన్ టీచర్స్, స్టూడెంట్స్, అలాగే అడ్మినిస్ట్రేటర్స్, రైట్? సో ఎడ్యుకేషన్ సెక్టర్లో Convegenius is bringing a revolution. ఆ రెవల్యూషన్లో మీరు పార్ట్ అవ్వాలనుకుంటే please join us. We have fellows openings. ఇప్పుడు ఫెలో ఓపెనింగ్స్ ఉన్నాయి. ఆ fellow openings salary starts from 20,000 అండి. ఎక్స్పీరియన్స్ ఉంటే it's an advantage. Experience లేకపోయినా we're more than happy to pay more.
మీరు క్వాలిఫైడ్ క్యాండిడేట్, మీరు కేపబుల్ అని మాకు అనిపిస్తే 20,000 కన్నా ఎక్కువ ఇచ్చి తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. We have more than 30 openings, right? So this is your chance to show why we should hire you. ఎందుకు హైర్ చేసుకోవాలని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం ఇప్పుడు ఉంది. So come and show to us and we're more than happy to hire. Thank you.
Hello everyone, I'm Shyamlatha. I'm a VJ Degree College students. ఈరోజు ఏంటంటే మా వీజే డిగ్రీ కాలేజ్లో జాబ్ మేళా అనేది ప్రొవైడ్ చేస్తున్నారనమాట. టోటల్గా 10 కంపెనీస్ అనేవి వస్తున్నాయి. ఫ్రెషర్స్కి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అలాగే గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళకి కూడా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. 10 కంపెనీస్ అనేవి వచ్చాయి. అందరూ హెచ్ఆర్స్ వాళ్ళందరూ వచ్చి ఇంటర్వ్యూస్ అనేవి తీసుకుంటారు. దీని మీద ఎంతోమంది అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు ఎంప్లాయ్మెంట్ అనేది పొందవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటంటే 100% ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. And also when it comes to job opportunities to freshers, freshers అనేవాళ్ళు వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెంట్తో ఈ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి యూస్ చేసుకోవచ్చు. Everyone should have opportunity and also they have to use that opportunity to prove their self. So మా వీజే డిగ్రీ కాలేజ్లో ఇలా ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయ్యి తప్పకుండా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఆపర్చునిటీస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఈ ఆపర్చునిటీస్ ద్వారా ఏంటంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లోకి వెళ్ళి మనం జాబ్ అనేది మనం చేసుకోవచ్చు. వీళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఒక 6 మంత్స్, 6 మంత్స్ ట్రైనింగ్ తర్వాత వాళ్ళు ఇంటర్న్షిప్ అలాగా ప్రొవైడ్ చేయొచ్చు ఫ్రెషర్స్కి. అండ్ ఆల్సో శాలరీ ప్యాకేజ్ కూడా బాగానే ఉంది. 15,000, 10,000 శాలరీ స్టార్టింగ్ ఉంది. ఫ్రెషర్స్కి కూడా ఇలా జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. So freshers have to use this opportunity to prove their self. So thank you.
Hello everyone, my name is Roshni. I am a student of VJ Degree College. Today Job Mela is conducted at our college. In this totally 10 companies were came, and also as a freshers, it is for all the members like a SSC completed students and also intermediate completed students and for graduates also. So coming to job opportunities, as a ఫ్రెషర్గా ఎవరైనా సరే జాబ్కి అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మంచి ప్యాకేజెస్తోనే ప్రతి ఒక్కరికి జాబ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మెయిన్గా వచ్చేసి టూ థింగ్స్ ఏంటి, ఎందుకు జాబ్స్కి మీకు ఎంప్లాయ్మెంట్ వచ్చేసినా సరే ఎందుకు జాబ్స్కి వెళ్ళట్లేదు అని చెప్పేసి టూ రీజన్స్ చెప్పి వాటిని ఎలా ఓవర్కమ్ అవ్వాలో అని కూడా చెప్పారు. మెయిన్ మోటో వచ్చేసి జాబ్కి ఏంటి అంటే అందరికీ ఎంప్లాయ్మెంట్ అనేది రావాలి. అండ్ వన్స్ ఎంప్లాయ్మెంట్ అనేది వచ్చిన తర్వాత ఈ జాబ్స్ని వదిలేసుకుంటున్నారు. అలా వదిలేయకుండా ప్రతి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పారు. అండ్ ఆల్సో అలా వెళ్తే ఏంటంటే మనకి శాలరీస్, లొకేషన్ అనేది ఒక వే అనుకుంటే నెక్స్ట్ మనకి వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో ఫస్ట్ అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ కోసం వెళ్ళాలి. అండ్ అన్ఎంప్లాయ్మెంట్ పోతుంది, మనకి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. ఇక్కడ ఈ జాబ్ మేళాలో మొత్తం వచ్చేసి 10 కంపెనీస్ అనేవి వచ్చాయి. ఆ 10 కంపెనీస్ వాటి యొక్క మోటోస్ అండ్ నెక్స్ట్ వాటి యొక్క శాలరీస్, ప్యాకేజెస్ అన్నీ బాగానే ఉన్నాయి. అండ్ ఇలాగా మాకు జాబ్ ఆపర్చునిటీస్ని ప్రొవైడ్ చేస్తూ, మామూలుగా కాలేజ్లో అంటే ప్లేస్మెంట్ జాబ్సే ఉంటాయి. ఇక్కడ మాకు ప్రైవేట్ జాబ్స్కి కూడా ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేసినందుకు మా డిగ్రీ కాలేజ్ డైరెక్టర్ సార్కి స్పెషల్ thanks. And also ఎవరైతే మెంబర్స్ ఈ జాబ్ ఆపర్చునిటీస్ని మాకు ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళందరికీ స్పెషల్ thanks. నేను ఈ జాబ్ ఆపర్చునిటీస్ని వీటిని యూటిలైజ్ చేసుకొని మంచి కంపెనీలో సెలెక్ట్ అవ్వాలి అని చెప్పేసి మెయిన్ మోటోతో ఇక్కడికి వచ్చాను. మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. So finally, thank you everyone.